రాష్ట్రంలో పెట్టుబడుల మీద లోకేష్ ఆసక్తికరమైనటువంటి ట్వీటే చేశారు. కర్ణాటక ప్రభుత్వం తెచ్చిన స్థానికులకు ఉద్యోగాలు అనే చట్టం మీద వివాదాన్ని ఉద్దేశించి కర్ణాటకలో తెచ్చిన కొత్త చట్టం మీద ఇన్వెస్టర్లు, బిజినెస్ పీపుల్, నాస్కామ్ వంటి ఆర్గనైజేషన్ అభ్యంతరాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా కర్ణాటక చట్టం మీద చర్చ మొదలైన తరుణంలో ఈ పరిణామాలకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నం ప్రారంభించారు. నాస్కామ్ ట్వీట్ని రీట్వీట్ చేస్తూ ఏపీలో పెట్టుబడుల మీద లోకేష్ ట్వీట్ చేశారు. ఇన్వెస్టర్ల ఆవేదన, అభ్యంతరాలను తాను అర్థం చేసుకున్నానని, ఏపీలో ఎటువంటి ఆంక్షలు, ఇబ్బందులు ఉండవని, పెట్టుబడులు పెట్టొచ్చంటూ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. IT ఆధారిత సేవలు, డేటా సెంటర్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాల్లో విశాఖలో పెట్టుబడులు పెట్టాలంటూ ఆహ్వానం పలికారు. ఏపీ ప్రభుత్వం ఎటువంటి ఆంక్షలు, నిబంధనలు పెట్టదని, ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందని ప్రకటించారు. ఉత్తమ పాలసీలు, మౌలిక సదుపాయాలు, నిరంతర విద్యుత్తో పెట్టుబడులకు అనుకూలంగా వాతావరణం కల్పిస్తామంటూ లోకేష్ ప్రకటించారు. నిపుణులైన యువత, మానవ వనరులు ఏపీలో పుష్కలంగా ఉన్నాయని పెట్టుబడులు పెట్టమని ఈ సందర్భంగా వాళ్ళకి పిలుపునిచ్చారు. ఇది చాలా కీలకమైనటువంటి కరెక్ట్ సందర్భోచితంగా వ్యవహరించారు నారా లోకేష్. టీజీ వెంకటేష్ కనుక గారి అబ్బాయి భరత్ వేగంగా స్పందిస్తే ఇది పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది.